Ma Telangana news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం నాగారం రేపల్లెవాడలోని నాసిరకంగా చెక్ డ్యాం నిర్మాణం పట్ల ఆగ్రహం. ఉమ్మడి ఖమ్మం జిల్లా రేవంత్ యువసేన కన్వీనర్ వానపాకుల రాంబాబు మాట్లాడుతూ పాల్వంచ మండలం నాగారం పంచాయతీ రేపల్లెవాడ గ్రామంలో భారీ వ్యయంతో చేపట్టినటువంటి చెక్ డ్యాం నిర్మాణం తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆరున్నర కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న చెక్ డ్యాం నిర్మాణం నాణ్యత లేకుండా జరుగుతుందని, చిన్నపాటి వాగులోని దుబ్బతో కూడినటువంటి ఇసుకను నిర్మాణం పనులకు వాడుతున్నారని, నాణ్యత లేని ఇదే ఇసుకను రాత్రి సమయంలో లారీలతో పంపుతూ ఇతర నిర్మాణ పనులకు సైతం వాడుతున్నారని, కంకర కూడా నాణ్యత లేదని తీవ్రంగా విమర్శించారు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, ఇరిగేషన్ శాఖ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదని, వర్క్ వద్దకు వచ్చి పనులను పర్యవేక్షించడం లేదని, తాము ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే జిల్లా అధికారులు స్పందించి చెక్ డ్యాం నిర్మాణ పనులను నాణ్యతతో చేపట్టాలని డిమాండ్ చేశారు. జాన్పహాడ్ వద్ద కృష్ణా నదిపై నిర్మిస్తున్న ఎత్తిపోతల పథకం పురోగతి పనులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. పనులు యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేసేందుకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని, నీటిపారుదల శాఖ అధికారులు త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను మంత్రి ఉత్తమ్ ఆదేశించారు. పాలకీడు మండలంలోని పలు గ్రామాలు ముంపు ప్రాంతాల నిర్వాసితులకు పరిహారం చెల్లించడం జరిగిందని, రెండు వందల డెబ్బై కోట్లతో ఎత్తిపోతల పథకం నిర్మించడం జరుగుతుందని నవంబర్ నాటికి పూర్తి చేయాలని మంత్రి ఉత్తమ్ ఆదేశించారు.
జిల్లా రేవంత్ యువసేన కన్వీనర్ వానపాకుల రాంబాబుని మాట్లాడుతున్నా. ఇక్కడ జరుగుతున్నటువంటి వర్కు రేపల్లెవాడ గ్రామంలో చెక్ డ్యాము ఆరున్నర కోట్ల వర్కుతో జరుగుతుంది. ఇక్కడ కంప్లీట్గా నాణ్యత లేని వర్కు. ఇసుక ఇక్కడే ఉన్నటువంటి చిన్న వాగులో ఆ ఇసుకనే దుబ్బ ఇసుక కలిపిన దాంతో తోడి ఈ వడ్ల మీద వేసి దాంతోనే వర్క్ చేస్తూ ఇంకా ఏరే వర్కులు కూడా వీళ్ళకి మూడు ఉన్నాయి. నైట్ పూట ఈ లారీలల్లో ఇదే ఇసుకను అక్కడికి పంపించి అక్కడ కూడా వర్కులు పూర్తి చేస్తున్నారు. నాణ్యత లేని కంకర, దుబ్బ మట్టి కలిసినటువంటి కంకర, అక్రమ మట్టి, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. దీని మీద మేము కలెక్టర్కి కంప్లైంట్ చేశాం. కంప్లైంట్ చేస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్స్ వచ్చినాయి. లెటర్స్ వస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ఏం ములాఖాత్ అయినరో తెలియదు. కనీసం మా ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు, కనీసానికి ఇక్కడికి రాలేదు, ఎంక్వైరీ చేయట్లేదు. కనీసానికి అసలు ఏం జరుగుతుంది ఈ వర్క్ మీద, ఎందుకు ఇంత డిలే జరుగుతుంది, ఎందుకు ఇంత నాణ్యత లేకుండా జరుగుతుంది అనే దాని మీద స్పందించట్లేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళ సారథ్యంలో జరుగుతున్నటువంటి వర్క్ కాబట్టి ఇలాంటి వర్కులు జరిగితే, ఇలాంటి వర్కులు జరగడం వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఇలాంటి సంఘటనలు జరుగుతుందంటే భవిష్యత్తులో మా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు ఉండడం కోసమే మేము దీన్ని పట్టించుకొని దీని మీద నాణ్యత గల వర్క్ జరగాలని చెప్పి మేము కలెక్టర్ పిటిషన్ ఇచ్చినాం. దాని మీద స్పందించట్లేదు అధికారులు. కాబట్టి రేపు భవిష్యత్తులో దీని మీద ఇంకా మేము భారీ ఎత్తున పోరాటం చేసి మేము రేవంత్ గారి దృష్టికి కూడా తీసుకుపోయే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని బెట్టెంతండ వద్ద ఎత్తిపోతల పథకం పనులను ఆదివారం రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూసీ నది నీటితో సజ్జాపురం గ్రామానికి రెండు వేల నలభై ఒక్క ఎకరాలకు నీరందించేందుకు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలతో లిఫ్టును నిర్మించడం జరుగుతుందని, ఈ లిఫ్ట్ ద్వారా ఒక్కొక్క ఎకరానికి ఒక లక్ష అరవై ఆరు వేల ప్రభుత్వం ఖర్చు చేస్తుందని చెప్పి రెండు వేల నూట డెబ్బై ఆరు మంది రైతులు లబ్ధి పొందుతున్నారని, అలాగే పద్దెనిమిది వేల డెబ్బై ఏడు మంది గిరిజనులు.
ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఆ కాంట్రాక్టర్ మనుషులు ఎవరు ఇక్కడ?
ఉన్నారు సార్. నా నాగార్జున గారు.
ఎవరు? నాగార్జున గారు.
ఆయన మెయిన్ ఈ మెయిన్ సార్, ఇక్కడ ఇన్ఛార్జ్ ఈయనే.
ఇంత చిన్న పిల్లల ప్రోగ్రెస్ అయితలేదు.
లేదు సార్, పైపులు ఆల్రెడీ అయిపోయినాయి, రోలింగ్ అయిపోయింది సార్.
అక్కడ నిమిషం సార్, అక్కడ డివాటరింగ్ చేశారు కంప్లీట్గా, కాంక్రీట్ వేస్తున్నారు సార్, కాంక్రీట్ వేస్తున్నారు సార్.
ఏమో నాకైతే
మీరు అది సార్
కానీ
అంటే మీరు సాటిస్ఫైడ్ సి గారు?
సార్
నేను సాటిస్ఫైడ్ లేను.
సార్
అరే మీరు మీ బాసెస్ చెప్పండి, ఈ పేస్ కాదండి, you have to. అరే అసలు మీ మిషన్లు తక్కువనే ఉన్నాయి, మనుషులు తక్కువనే ఉన్నాయి, అసలు ఏం పని అయినట్టు అవుపడతలేదు నాకు.
లేదు సార్, మిషన్ అన్నీ డివాటరింగ్ అయిపోయింది, కాంక్రీట్ కూడా స్టార్ట్ చేసాం సార్. ఆల్రెడీ ట్వంటీ ఫిఫ్త్కి రాఫ్ట్ అయిపోతుంది, వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తాం సార్. మెటీరియల్ కూడా తెచ్చుకున్నాం సార్.
సరే, దీనికి ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి మా సంపూర్ణ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న ఈ పనుల పనులు ఏదైతే పురోగతి, ఇది అసంతృప్తిగా ఉన్నది నాకు. ఓకే, నేను సి గారు మీకు కాంట్రాక్టర్కి చెప్తున్నా, ఇట్లయితే కుదరదు. నేను పోయినసారి వచ్చిన నాటికి ఈనాటికి అంత నాకైతే ప్రోగ్రెస్ అనిపిస్తలేదు. మరి ఇది తెలుసు, సోర్సు కృష్ణానది, దీనివల్ల లబ్ధి పొందే రైతులు ఈ గ్రామాల పేరు చెప్తున్నా: గుండెబోయినగూడెం, జాన్ పహాడ్, అలింగాపూర్, బొత్తులపాలెం, కోమటికుంట, గుండ్లపాడ్, మేగడంపాడు తండా, చెరువు తండా, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, హనుమయ్యగూడెం గ్రామాలు పాలకీడు మండలంలో. ఓకే, ల్యాండ్ అక్విజిషన్ మరి ఇప్పుడు పూర్తి చేసినాము, అందరికి పైసలు వచ్చినా.
అప్పుడు అయిపోయింది అడిషనల్గా ల్యాండ్.
అడిషనల్ ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తారు స్కీము?
నవంబర్ డిసెంబర్ కల్లా కంప్లీట్ అయిపోతుంది సార్.
ఇప్పుడు ఇప్పుడు రివైజ్ ఇప్పుడు ఎంత అయింది మొత్తం?
ఒరిజినల్ ఒరిజినల్గా నూట డెబ్బై మూడు కోట్లు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు టూ సెవెంటీ త్రీ క్రోర్స్ అవుతుంది.
రెండు వందల డెబ్బై కోట్లతోని పనులు పురోగతిలో ఉన్నాయి. వారు నవంబర్ డిసెంబర్ అంటున్నారు. నవంబర్లో పూర్తి చేయాలి. నవంబర్లో పూర్తి చేయకుండా మాత్రం మంచిగా ఉండదు.
ఈ లిఫ్ట్ ద్వారా ఒక్కొక్క ఎకరానికి ఒక లక్ష అరవై ఆరు వేల ప్రభుత్వం ఖర్చు చేస్తుందని, రెండు వేల నూట డెబ్బై ఆరు మంది రైతులు లబ్ధి పొందబోతున్నారని, పద్దెనిమిది వందల డెబ్బై ఏడు మంది గిరిజనులు, ముప్పై నాలుగు మంది షెడ్యూల్ కులాల రైతులు, బీసీలు నూట అరవై ఎనిమిది మంది, ఓసీలు తొంభై ఏడు మంది లబ్ధి పొందుతున్నారని, ఈ స్కీమ్ కింద భూసేకరణ పూర్తయిందని, డబ్బులు కూడా అందజేయడం జరిగిందని తెలిపారు. మ్యాన్ పవర్ పెంచి పనులు చేయించాలని, మూడు నెలల్లో లిఫ్ట్ పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను మంత్రి ఆదేశించారు. ఈ కార్యక్రమంలోని మిర్యాలగూడ శాసనమండలి సభ్యులు, నీటిపారుదల శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అటు మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీయా
అవును సార్, ఇది ఆనుకోనే సార్, border sir.
ఈ బార్డర్ అట
Sir C D file number double two seven six sir, ఫైనాన్స్లో ఉంది చెక్ డ్యామ్.
మన
ఫార్వర్డ్
విలేకరు ఏంటంటే ఈ విషయం ఇక్కడే మాట్లాడిపో. సజ్జాపురం గ్రామాలకి రెండు వేల నలభై ఒక్క ఎకరాలకి ఆ నిర్మాణంలో ఉన్న లిఫ్టు మీ అందరూ తెలుసు. మూసీ నది ఈ నీళ్లతో పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి ఈ లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మొత్తం లిఫ్ట్ ఖర్చు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు. దీనివల్ల రెండు వేల నాలుగు వంద రెండు వేల నలభై ఒక్క ఎకరాలకి నీళ్లు పారబోతున్నాయి. అంటే ఒక్కొక్క ఎకరానికి ప్రభుత్వం ఖర్చు పెడుతున్న సొమ్ము లక్ష అరవై ఆరు వేలు ఈ లిఫ్ట్ ద్వారా. దీని కింద బెనిఫిట్ లబ్ధి పొందే రైతులు రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు మంది. అందులో గిరిజనులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, అంటే ఎక్కువ శాతం రెండు వేల ఒక వందల డెబ్బై ఆరు మొత్తం రైతుల్లో గిరిజన రైతులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, ఎస్సీలు దళితులు ముప్పై నాలుగు మంది, బీసీలు నూట అరవై ఎనిమిది మంది, ఓసీలు తొంభై ఏడు మంది.
ట్రైబల్స్.
ఓకే, ఇది మరి ఈ స్కీమ్ యొక్క ముఖ్య వివరాలు. దీనికి భూసేకరణ అయిపోయింది, పైసలు కూడా ఇచ్చేసినాము భూసేకరణకి. అదేవిధంగా ఎప్పటికి ఇచ్చేస్తావు
సార్ సార్ ఆగస్ట్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం sir. August ending hand hand over చేస్తాం.
మరి? ఇది ఇంకొన్ని మిషన్లు మ్యాన్ పవర్ పెట్టు.
పెడతాం.
నువ్వేదో తెలివికలో నీకు పనిచ్చినావు.
లేదు లేదు చేస్తాం సార్, చేస్తాం సార్.
ఓకే, వార్ ఫుటింగ్లో పూర్తి చేయాలి. ఓకే,
కొద్దిగా హార్డ్ రాక్ వచ్చింది సార్, అది లేకపోతే ఇంకా ప్రోగ్రెస్ ఉండేది సార్. హార్డ్ రాక్ రావడం వల్ల ఇబ్బంది.
ఆగస్టులో అంటే ఇది మే, జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలల్లో.
హనుమాన్ మాలాధారణ వేసిన స్వాములు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని శాస్త్రి నగర్లోని హనుమాన్ విగ్రహంతో శాస్త్రి నగర్లో శోభాయాత్ర భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. హనుమాన్ భక్తులు భజన పాటలతోటి ఊరేగింపు శోభాయాత్రలో పాల్గొన్నారు. హనుమాన్ నామస్మరణలతోటి పురవీధులు మార్మోగాయి. గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో శోభాయాత్ర అంగరంగ వైభవంగా సాగింది.
ఉయ్యాల నా స్వామి ఉయ్యాల, కన్నెస్వామి ఊగుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల, కన్నెస్వామి ఊగుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కొండగట్టు కొండల్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల.
మేడ్చల్ మేడ్చల్ పట్టణంలోని ఐదు రోజులు గడవక ముందే మరో దారుణ హత్య జరిగింది. భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్న మోతీలాల్ ను తన మేనత్త కొడుకైన శంకర్ సోమవారం ఉదయం కత్తితో దారుణంగా పొడిచి పొడిచి చంపాడు. ఆదివారం రాత్రి శంకర్ మద్యం తాగొచ్చి తాము నివాసం ఉండే సరస్వతి నగర్ పక్కనే ఉన్న రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద పడుకుంటే రైలు కింద పడి చనిపోతావని మోతీలాల్ హెచ్చరిస్తూ తన గృహానికి తెచ్చి విడిచిపెట్టాడు. ఈ యొక్క విషయమై వారి మధ్య వాగ్వాదం జరిగింది. సోమవారం ఉదయం పని మీద బయటకు వచ్చిన మోతీలాల్ ను తిడుతూ వెనుక నుంచి వచ్చిన శంకర్ నడి రోడ్డు పైన పొడిచి చంపాడు. వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ సత్యనారాయణ పోలీసులు విచారణ జరుపుతున్నారు. రైల్వే అండర్ బ్రిడ్జి పనులకు ఇరవై ఎనిమిది కోట్ల నిధులు తెచ్చిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి నియోజకవర్గంలో అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ఉంచుటయే తన ముఖ్య కర్తవ్యమని ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్నారని పత్రికా విలేకరులతో కార్పొరేటర్లు అన్నారు. కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్పొరేటర్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబిత, అనిల్ కిషోర్, డోలి రమేష్ మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులతో అలుపెరగని కృషితో మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎనిమిది ఆర్ఓబీలకు అనుమతి లభించిందని, ఎనలేని కృషితో అల్వాల్ డివిజన్ను సుచిత్ర నుండి భూదేవి నగర్ మధ్యన బీహెచ్ఈఎల్ క్వార్టర్స్ వద్ద ఇరవై ఎనిమిది కోట్లతో అనుమతి పొందడం జరిగిందని, దానికి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డికి కృతజ్ఞతలు తెలియపరిచారు. రానున్న రోజుల్లో ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకుని వచ్చి అగ్రగామిగా నిలపడమే ముందున్న కోరిక అని తెలియపరిచారు. అంతేకాకుండా గత నలభై సంవత్సరాలుగా మల్కాజ్గిరి మరియు కంటోన్మెంట్ ప్రాంతంలోని ప్రజలు రైల్వే గేటు సమస్యలు ఎదుర్కోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలోని సంతోషకరమైనటువంటి వార్త ప్రజలకు తెచ్చాడని భావిస్తూ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని టీఆర్ఎస్ కార్యకర్తలు అనిల్ కిషోర్ గౌడ్, ఢిల్లీ పరమేశ్వర్, లింగారెడ్డి, శోభన్ బాబు, చరణ్ గిరి, మోషన్ ప్రశాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మనకు ఆర్యూబీ శాంక్షన్ అయ్యింది కాబట్టి మన రాజశేఖర్ గారు, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్న గారు రోజు ఎక్కడెక్కడ వెళ్ళాలో, ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందో, ఏమేం ప్రామిస్ చేసిండో అవన్నీ చేయాలనే కోరికతోని మమ్మల్ని కూడా కలుపుకుంటూ మీరు కూడా రండమ్మా, మీరు కూడా వస్తే మీకు కూడా అవగాహన వస్తుంది అని తీసుకెళ్తున్నారు. సో మాకైతే పెద్ద సంతోషం విషయం ఏంటంటే వన్ థర్టీ త్రీలో మచ్చబొల్లారంలో తుర్కపల్లిది ఎన్నో ఏండ్ల నుంచి ఉంది, అక్కడ అట్లనే ఉంది. జనప్రియ దగ్గర అది కంటోన్మెంట్ ప్లస్ జిహెచ్ఎంసీకి రెండు సంబంధించిన విషయం కాబట్టి ఎన్నో ఏండ్ల నుంచి, నలభై యాభై ఏండ్ల నుంచి ఆ ప్రాబ్లం ఉంది. అది కూడా శాంక్షన్ అయ్యింది. కాకపోతే తుర్కపల్లిలో మండే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుందని అదొక సంతోషం. మళ్ళీ ఇది కూడా తొందరలో స్టార్ట్ అవ్వడం అని. ఇంతకుముందు కనకారెడ్డి అంకుల్ ఉన్నప్పుడు కూడా బాక్స్ డ్రైన్ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న వెస్ట్ వెంకటాపురం వాళ్ళు కూడా స్కూల్స్కి, కాలేజ్కి, లయోలా కాలేజ్కి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుందన్న, one one hour forty five minutes fifteen minutes wait చేయాల్సి వస్తుంది, ఏమైనా చేయండి అని అప్పుడు కూడా అడిగిరు. మా అదృష్టం ఏంటంటే మూడు ఎమ్మెల్యేలతో మేము పనిచేస్తున్నాము. చాలా ఏండ్ల నుంచి చూస్తున్నాం మేము. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వెస్ట్ వెంకటాపురం చూస్తున్నాను కాబట్టి ఇది ఎన్నో ఏండ్ల నుంచి అన్ని పెండింగ్ ఉన్న వరకు మా ఎమ్మెల్యే గారు రాజశేఖర్ అన్న గారు ఇది తొందరలో చేస్తున్నారు కాబట్టి మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఈ ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో పెండింగ్, ఇంకా మా మా బొల్లారంలో కూడా చాలా పెద్ద ఇష్యూ ఉంది. అది కూడా దేవుడి దయ వల్ల తొందరగా శాంక్షన్ చేపిస్తే అంతకన్నా ఏం అదృష్టం ఉండదు. చాలా thank you.
Telangana రాష్ట్రాన్ని ఉద్యోగ కల్పతరువుగా మార్చి నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేశారని, అందులో భాగంగానే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను సింగరేణి సీఎంఎండి బలరాం నాయక్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ధ్యేయంగా రేవంత్ సర్కార్ పనిచేస్తోందన్నారు. సింగరేణి సంస్థ సారథ్యంలోని నోబెల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ సౌజన్యంతో మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడమే జాబ్ మేళా ముఖ్య ఉద్దేశమని సింగరేణి సీఎంఎండి బలరాం నాయక్ చెప్పారు. గతంలో ఉపాధి కోసం పట్నం బాట పట్టిన యువత నేడు ఉన్న చోటనే ఉపాధి సృష్టించుకోవటం సంతోషంగా ఉందన్నారు. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ సమాజ హితం కోసం యువత చేసే ప్రయత్నం అభినందనీయమన్నారు. యువతకు మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు సింగరేణి సంస్థ ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు. జాబ్ మేళాలోని వంద కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఉద్యోగాలు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నారని యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. జాబ్ మేళాలో ప్రభుత్వ సలహాదారులు హర్కార వేణుగోపాల్తో పాటుగా కార్మిక సంఘాల నాయకులు, సింగరేణి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన స్కిల్ డెవలప్ చేయాలి.
అనేక పట్టాదారులు ఉంటారు, ఇంజనీర్లు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నారు, రకరకాలు ఉన్నా కూడా పనికొచ్చేటువంటి ఒక స్కిల్ని పర్సనాలిటీ డెవలప్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేయించాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెట్టడం ఒకటి, స్కిల్ యూనివర్సిటీ పెట్టడం ఒకటి, దాంతో ఉద్యోగాల కల్పన అక్కడికక్కడికి ఖచ్చితంగా చదివితే వచ్చేటట్టు చేయడం ఒకటైతే, సింగరేణి ద్వారా బలరాం నాయక్ గారు మీరు ప్రతి ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కంపెనీలతో మాట్లాడి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఇవాళ పెద్ద ఎత్తున జాబ్లు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పినప్పుడు వారు వెంటనే అంగీకరించి అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈరోజు రామగుండంలో పెట్టడం, మేము అభ్య మా అభ్యర్థన మేరకు పెట్టడం వారికి మనస్ఫూర్తిగా రామగుండం నియోజకవర్గ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఈ శాసనసభ్యుడిగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. వారికి వారి టీం సభ్యులందరికీ కూడా. ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా దాదాపు లక్ష మందికి ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పించినాం. ఈ రోజు కూడా ఇక్కడి నుంచి మొదలైన ఈ యొక్క సంకల్పం నిరంతరం కొనసాగుతుంది. ఇవాళ చదువుకున్న వారికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఒక పటిష్టమైన ప్రణాళికతో ముందుకు పోతుందనే అంశాన్ని తెలియజేస్తా ఉన్నా.
ఉన్న ఉన్నత విద్య ఉపాధి అవకాశాలు, అలాగే విదేశాల్లో ఉన్న ఉన్నత విద్య ఉపాధి అవకాశాల కోసము ఈ చెమట చుక్కలకు తర్ఫీదు అనే కార్యక్రమాన్ని కూడా మనము ప్రారంభించుకున్నాము. ఈ విధంగా సింగరేణిలో అనేకమైన కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాము. దాంతోపాటు పర్యావరణాన్ని కూడా సింగరేణి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్న ఉద్దేశంతో మొన్ననే ఒకటి నీటి బిందువు జలసింధువు, నీటి బిందువు జలసింధువు అనేది కార్యక్రమం ద్వారా వంద వాటర్ బాడీని బాడీస్ని క్రియేట్ చేసుకొని మనము పర్యావరణాన్ని కూడా పెద్ద పీట వేయాలని ఈ విధంగా ముందుకెళ్తున్నాము. అండ్ ఈరోజు మనము ఈ జాబ్ మెగా జాబ్ మేళాలో సురేష్ గారు నోబెల్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి దాదాపు వంద కంపెనీలు తీసుకొచ్చారు. వారి అందరికీ కూడా ధన్యవాదాలు. అండ్ ఎప్పుడు మనకు రాజ్ ఠాకూర్ గారు చెప్తుంటారు, సార్ మా రామగుండం ఏమైపోయింది, గోదావరి ఖని ఏమైపోయింది, ఒకప్పుడు ఇటు సిటీ బస్సులు నడిచేటివి, ఈ రోజు వస్తే మైన్లు తగ్గి అవన్నీ చేసి మాదంతా సిటీ నుంచి మళ్ళీ పట్టణం అయిపోయింది. ఆ పట్టణాన్ని మళ్ళీ సింగరేణి ఒక సిటీగా, రామగుండం నగరంగా, లేకుంటే ఇందాక వారు అన్నట్టు సింగరేణి నగరంగా తీర్చిదిద్దాలని ఎప్పుడు వారు భావిస్తుంటారు, చెప్తున్నారు. దానిలో భాగంగానే మనము ఒక షాపింగ్ కాంప్లెక్స్, ఒక మల్టీప్లెక్స్ ని ఏర్పాటు చేయడము, ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ మెగావాట్ పంపుడ్ స్టోరేజ్ని ఏర్పాటు చేయడము, ఇవన్నీ ఉద్యోగ కల్పన చేయడం వల్ల ఇక్కడ మళ్ళీ ఒక నూతన ఆ జవసత్వము ఈ రామ రామగుండం నగరానికి, ఆ గోదావరి ఖనికి వచ్చేసి ఈ ఇది నిజంగా పట్టణంగా మారిన ప్లేస్ని మళ్ళీ ఒక నగరంగా తీర్చిదిద్దాలని వారు వారు అకుంఠిత దీక్షతో రాజ్ ఠాకూర్ గారు పనిచేస్తున్నారు. అలాగే హరకరి వేణుగోపాల్ గారు ఎప్పుడు అంటారు, గులాబ్ ఇది మా రామగుండం, మా పుట్టినీళ్ళు, మా ఊరు, దీన్ని మీరు ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్ చెప్తుంటారు. అలాగే వారిద్దరు అన్నట్టు డెఫినెట్గా ఇక్కడ కావాల్సిన మౌలిక వసతుల కల్పనకి అండ్ ఇక్కడ కూడా చాలా చాలా వరకు రోడ్లు వేయాలి, రోడ్లు వైండింగ్ చేయాలి. చాలామంది కార్మికులు ఇక్కడ నుంచి కొన్ని చిన్న రోడ్ల నుంచి పోతుంటారు, అలాంటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అవన్నీ కాకుండా రోడ్ వైండింగ్ చేయడము, ఆ మిగతా మౌలిక వసతులు కల్పించడము, ఈ స్టేడియంను దాదాపు ఒక రెండు కోట్లతో ఇంకా అభివృద్ధి చేయాలనే చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ముందుకెళ్తాము.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి ma Telangana news.